Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం రొయ్యలు బిర్యానీ తయారీ విధానం తెలుసుకుందాం. నేను ఒకటిన్నర కిలో రొయ్యలు తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒకటిన్నర కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. ఒకటిన్నర కేజీ రొయ్యలకి ఒకటిన్నర కేజీ బియ్యం తీసుకున్నాను. వీటికి కావలసిన మసాలా దినుసులను తెలుసుకుందాము. పచ్చి కొబ్బరికాయని సపరేట్గా కొబ్బరి పాలను తీసుకోండి. కొబ్బరిని మిక్సీ పట్టుకోకండి. ఇందులో నుంచి కొబ్బరి పాలను మాత్రమే తీసుకోండి వడగట్టుకొని. ఇప్పుడు ఈ మోతాదులో అల్లం తీసుకోండి, ఒకటిన్నర గడ్డ తెల్లగడ్డ తీసుకోండి, ఒక ఆరు జీడిపప్పులు తీసుకోండి, ఒక పది లవంగాలు, ఒక ఐదు ఏలక్కాయలు, ఒక మూడు చెక్కలు తీసుకోండి. అలాగే మూడు ఆనియన్ తీసుకోండి, ఒక చిన్న సైజు టమోటాలు ఐదు తీసుకోండి. టమోటాలు ఎడంగా పేస్ట్ చేసుకోండి, ఆనియన్స్ పేస్ట్ చేసుకోండి. వీటి వరకు ఒకటి పేస్ట్ చేసుకోండి. అల్లం, జీడిపప్పు, తెల్లగడ్డ వీటి వరకు ఒక పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. మనము ఈ మసాలు వీటిలన్నీ రెడీ చేసుకునేలోపు ఈ బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకోండి. మీరు మొత్తం నెయ్యి వేసుకోవాలి అనుకుంటే నెయ్యి వేసుకోండి, సగం నెయ్యి వేసుకొని సగం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, సాజీరా, పలావాకు వీటిని వేసుకోండి. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్ పేస్ట్ వేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసుకున్న తర్వాత టమోటా పేస్ట్ వేసుకోండి. ఇందులో మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మసాలా వేగాలండి. అలాగే అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకున్నాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ మసాలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. అలాగే పచ్చి కొబ్బరి పాలను తీసుకున్నాం కదండి, ఆ పచ్చి కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసినాక టేస్ట్కి సరిపడిన కల్లుప్పును వేసుకోండి. కొంచెం చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూను కారం వేసుకోండి. కొంచెం పుదీనా ఆకులు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ని వేసుకోండి. నేనైతే ఇంట్లోనే చేసుకుంటానండి, బయట ప్యాకెట్స్ని వాడను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గరం మసాలా పౌడరు రొయ్యల బిర్యానీలో వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ మనకి బాగా సపరేట్ అయిపోయిందండి. ఈ సమయంలో రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు బాగా ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ రొయ్యల్ని ఒక ఇరవై నిమిషాలు బాగా మగ్గాలి అంటే ఇలా మూత పెట్టండి. చూడండి, రొయ్యలు వేసినాక ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గినట్లయితే ముక్క బాగా ఉడుకుతుంది. మనకి ఈలోపు రొయ్యలు మగ్గేలోపు మనము వేడి నీళ్ళని కాసుకుందాము. బాస్మతి రైస్కి మనం చల్ల నీళ్ళు పోసినట్టయితే మనకి అన్నము చాలా మెత్తగా వస్తుంది. ఇప్పుడు మనము మూడు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి నాలుగున్నర గ్లాసులు వాటర్ తీసుకొని ఇలా మరిగించుకోండి. ఇప్పుడు ఇరవై నిమిషాలు మనము చూడండి ఇలా రొయ్యల్ని ఉడికించుకున్నాం కదండి, మనకి పర్ఫెక్ట్గా రొయ్య ఉడికిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రై రైస్ని వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత మనము నీళ్ళని కాసుకున్నాం కదండి, ఈ నీళ్ళని మనం రైస్లో వేసుకుందాము. ఇప్పుడు వాటరు వేసుకున్న తర్వాత ఒక అర నిమ్మ చెక్క లెమన్ జ్యూస్ పిండుకోండి. మనకి బియ్యము బాస్మతి రైస్ మెత్తగా అవ్వకుండా మనకి పొడి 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 పొడిగా చాలా బాగొస్తుంది ఈ నిమ్మరసం వేసినందువల్ల. వాటర్ వేసిన తర్వాత మంటని హైలో పెట్టకుండా మిడిల్లో పెట్టుకోండి. మూత పెట్టి కొన్ని వాటర్ని ప్లేట్ మీద వేసుకోండి.
ఇలా వాటర్ పోసుకోవాలి. చూడండి, మనము ఇలా దమ్ వేసుకోవాలి. మంటని మిడిల్లో పెట్టుకున్నట్టయితే బిర్యానీ పువ్వులాగా విచ్చుకుంటుందండి. ఇప్పుడు మూతను తీసి పక్కన పెట్టి మీకు బిర్యానీ ఎలా వచ్చిందో చూపెడతానండి. చూడండి, ఇలా మనం దిమ్ దమ్ వేసుకున్నట్లయితే మనకి బిర్యానీ అన్నం మనకి పువ్వులాగా విచ్చుకుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి ఒక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకే, బాయ్ అండి.